హాయ్ ఎవరున్, తెలంగాణలో మరి టెట్ సంబంధించి ఏప్రిల్ నెలలో వస్తున్నాయి. మనకు గతంలో జీవో ప్రకారం అయినప్పటికీ మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా ఏప్రిల్ టెట్ వస్తుంది. ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి ఎలాంటి అడ్డంకులు లేవని మరి అందరూ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఏప్రిల్లో వస్తుందని మనం గత కొంతకాలంగా చెప్పుకుంటూనే ఉన్నాం. మరి సీఎం జపాన్ పర్యటన నేపథ్యంలో ఖచ్చితంగా మనకు ఏప్రిల్ పదిహేను లోపే టెట్ వచ్చే అవకాశం ఉందని, లేదంటే మళ్ళీ ఒక పది రోజులు ఆగిపోయే ఆగిపోయే అవకాశం ఉందని గత మరి రెండు రోజుల క్రితం మనం చెప్పుకోవడం జరిగింది. మరి ఇప్పటికైతే అఫీషియల్గా నేటి వరకు కూడా అఫీషియల్గా మనకు సీఎం ఆమోదం తెలపలేదు. ఇందుకు సంబంధించి మనకు క్లియర్గా ఈరోజు ఉదయం టెట్ సంబంధించి ఆమోదం తెలపగానే సాయంత్రం ఈరోజు సంబంధించి నాలుగు గంటలకు టెట్ నోటిఫికేషన్ వచ్చింది. మీకు సంబంధించి మనకు క్లియర్గా చూసుకోవచ్చు ఇక్కడ T G TET two thousand twenty five. మరి ఎప్పుడు మనకు ఈ ఫైల్ ఎప్పుడు ఫైల్ మూవ్ అయింది, ఎప్పుడు ఆమోదించింది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి memo number two one nine eight, మరి two thousand twenty four date seven four two thousand twenty five. మరి కొత్త టెట్ సంబంధించి మనకు ఏప్రిల్ ఏడవ తేదీన సీఎంఓ కార్యాలయం నుంచి కూడా మనకు రావడం జరిగింది. మరి సంబంధించి విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆమోదం తెలపడంతో ఈరోజు విద్యాశాఖ వారు కూడా మరి టెట్ సంబంధించి ఫైనల్ చేయడంతో, అంటే షెడ్యూల్ ఫిక్స్ చేసి మరి ఫైనల్ చేయడంతో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చిన టెట్ సంబంధించి ఫైల్కు విద్యాశాఖ వారు కూడా మరి క్లియర్గా షెడ్యూల్ ఫిక్స్ చేసి ఈరోజు సాయంత్రం కూడా మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కావచ్చు, అంటే విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి మనకు రావడంతో ఈరోజు సంబంధించి మరి టెట్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. అంటే మనకు seven four two thousand twenty five అంటే మూడు రోజుల వ్యవధిలోనే మరి ఫాస్ట్గా ఈ టెట్ సంబంధించి ప్రక్రియ కూడా పూర్తి చేశారు. మన వివరాలు చూస్తే మరి టూ థౌసండ్ ఫిఫ్టీన్ సంబంధించి తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త టెట్ సంబంధించి అప్పుడు జీవో నెంబర్ థర్టీ సిక్స్ తీయడం, అలాగే మరి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున గతంలో DSC కంటే ముందు మరి మనకు జీవో నెంబర్ ఎంఎస్ ఎయిటీన్ ద్వారా సంవత్సరం రెండు సార్లు టెట్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి గత సంవత్సరమే DSC కంటే ముందు ఒక టెట్ సంబంధించి కావచ్చు, మరి అలాగే నవంబర్ నాలుగు టెట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు టెట్ పరీక్షలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రెండో టెట్ జరగడం, మరి ఈ సంవత్సరం సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇది మొదటి టెట్ అని చెప్పవచ్చు. మరి ఇందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఫీజు సంబంధించి కావచ్చు, అలాగే సిలబస్ సంబంధించి మరి ప్రజెంట్ సెకండ్ ఇయర్ వరకు అవకాశం ఇచ్చారా, అలాగే మరి టెట్ సంబంధించి పరీక్ష వ్యవధి, అలాగే ఎప్పటి నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మరి ఎన్ని షిఫ్ట్లు ఉన్నాయి, అలాగే మొత్తం డీటెయిల్స్తో పాటు మరి ఏమైనా మార్పులు చేర్పున్నాయి, అలాగే DSC సంబంధించి కూడా అప్డేట్, మొత్తం అన్ని అంశాలు చూస్తే మనం ఒకసారి మొత్తం బ్రీఫ్గా ఒకసారి ఈ షెడ్యూల్ గమనిస్తే మరి date of notification T two thousand twenty five సంబంధించి టెట్ సంబంధించి eleven four two thousand twenty five ఈరోజు నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి download of T G TET information bulletin detail notification మనకి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు వస్తుంది, మంగళవారం రోజు. ఎందుకంటే శనివారం సెకండ్ సాటర్డే, ఆదివారం, అలాగే సోమవారం అంబేద్కర్ జయంతి సంబంధించి మూడు రోజులు సెలవు ఉంది కారణంగా ఖచ్చితంగా మనకు ఏప్రిల్ సంబంధించి పదిహేను తేదీన మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ రావడం జరుగుతుంది మంగళవారం రోజు. మరి పేమెంట్ ఆఫ్ అప్లికేషన్ కూడా అదే రోజు నుంచి ఉంటుంది, అదే రోజు ఉంటుంది. మరి చివరి కూడా ముప్పై వరకు, అంటే ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు సంబంధించి పదిహేను రోజుల వ్యవధిలో మనకు అప్లికేషన్ స్వీకరిస్తారు. ఫీజు అదే రోజు ఉంది లాస్ట్, మళ్ళీ అప్లికేషన్ కూడా అదే రోజు ఉంది. అలాగే హెల్ప్ డేస్ సంబంధించి మరి ఆల్ వర్కింగ్ డేస్ సంబంధించి పదిహేను నాలుగు నుంచి జూలై ఇరవై రెండు అంటే ఫలితాలు వచ్చే వరకు కూడా పనిచేస్తుంది. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మరి జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఈ పదిహేను రోజుల వ్యవధిలో ఖచ్చితంగా మనకు పన్నెండు నుంచి పది రోజుల వ్యవధిలో టెట్ సంబంధించి పరీక్షలు ఉంటాయి. ఒక మూడు రోజులు మధ్యలో జనరల్ నాలెడ్జ్ తీసేస్తే ఖచ్చితంగా మనకి ఇలా పన్నెండు రోజుల నుంచి పదిహేను రోజులు అంటే పది రోజుల నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో గతంలో కూడా ఇలాగ ఉంది. మనకు పేపర్ సంబంధించి మనకు నాలుగు రోజులు ఎనిమిది షిఫ్ట్లు, పేపర్ టూ వచ్చేసి మనకు ఆరు రోజులు పన్నెండు షిఫ్ట్లు, మొత్తానికి ఇరవై షిఫ్ట్లు సంబంధించి ఎగ్జామ్ కంప్లీట్ కావడం జరుగుతుంది.
ఇక morning nine to eleven thirty paper one, paper two వచ్చేసి టూ టు ఫోర్ థర్టీ. ఇక డేట్ ఆఫ్ రిజల్ట్ టెట్ సంబంధించి మరి రెండు వేల ఇరవై టెట్ సంబంధించి ఫలితాలు సంబంధించి జూలై ఇరవై రెండు. అంటే మనకు పరీక్ష ఫలితాలు పరీక్షలు ముగిసిన ఆన్లైన్ పరీక్షలు ముగిసిన ఇరవై రెండు రోజుల వ్యవధిలోనే, అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు రోజుల వ్యవధిలోనే మనకు టెట్ సంబంధించి పరీక్ష ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. గతంలో పది రోజులకి ఇచ్చారు, పదిహేను రోజులకి ఇచ్చారు. మనం మొన్న కూడా చూస్తే మరి నవంబర్ మూడు వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి జనవరి రెండు నుంచి ఇరవై వరకు పరీక్షలు ముగిసాయి, ఫిబ్రవరి ఐదున ఇచ్చారు. గతంలో పదిహేను రోజులు టైం తీసుకుంటే ఇప్పుడు ఇరవై రెండు రోజుల వ్యవధిలోనే మనకు టెట్ ఫలితాలు సంబంధించి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి ఈ రోజు సంబంధించి నోటిఫికేషన్ మరి పదిహేను నుంచి ముప్పై వరకు అప్లికేషన్ సంబంధించి మరి టెట్ హాల్ టికెట్ కూడా ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ హాల్ టికెట్ జూన్ తొమ్మిది జూన్ తొమ్మిది హాల్ టికెట్ వస్తున్నాయి. మరి పరీక్షలు వచ్చేసి జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు. ఇక రిజల్ట్ వచ్చేసి జూలై ఇరవై రెండు. మరి DSC సంబంధించి కూడా ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు వేల ఖాళీలు కూడా మరి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపాను. ఈ రోజు కూడా మనకి విదేశాఖ కమిషనర్ గారు విదేశాఖ కమిషనర్ గారు మరోసారి కూడా చెప్పడం జరిగింది. ప్రెస్ వాళ్ళకు కూడా ఖచ్చితంగా DSC సంబంధించి కూడా మేము ప్రసారం చేస్తున్నామని, ఎస్సీ వర్గీకరణ అయిపోయిందని చెప్పడం జరిగింది. గతంలో ఆరు వేలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు కావచ్చు, మరి పదవీ విరమణ ఖాళీలు కూడా ఖచ్చితంగా కలిపితే పదివేల వరకు ఖాళీలు ఉంటాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ కూడా ప్రమోషన్ ముగిసినాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఖాళీ అయితే ఈ ప్రమోషన్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఉన్న ఖాళీని కూడా స్కూల్ అసిస్టెంట్ డైరెక్ట్ పద్ధతులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మరి ఎప్పుడో మళ్ళీ త్రీ ఫోర్ ఇయర్స్ వరకు ప్రమోషన్ లేవు కాబట్టి ఖచ్చితంగా అప్పుడే ఏమైనా చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఉన్న ఖాళీలన్నీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ భర్తీ చేస్తే నిరుద్యోగ లాభం జరుగుతుంది. అలాగే హెచ్జిటి కూడా ఉన్న పోస్టులని ఖచ్చితంగా చూపెట్టాల్సిన అవసరం ఉంది. ఇక లాంగ్వేజ్ పన్నెండు పీఈటీ పోస్ట్ కూడా ఖచ్చితంగా ఉన్న ఖాళీలని జత చేస్తే దాదాపు పదివేల వరకు కూడా మనకు DSC నోటిఫికేషన్ వచ్చేందుకు అంటే వచ్చే అవకాశం ఉంది. మరి ఆరు వేలు అంటున్నారు కానీ ఖచ్చితంగా మరో కలిపితే నాలుగు వేల పోస్టులు కలిపితే పదివేల వరకు ఉంటే ఖచ్చితంగా మొన్న ఎవరైతే జాబ్స్ మిస్ అయ్యారో బార్డర్లో వాళ్ళందరికీ కూడా ఈసారి జిల్లాలో లాభం జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీనిపై ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో కూడా రిప్రజెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ గేట్ మరొక నాలుగైదు రోజులు రాగానే మనం ఖచ్చితంగా నెలాఖరులోపు విదేశాఖ అధికారులకు వెళ్ళి DSC పోస్టుల పెంపు కూడా చర్యలు తీసుకోవాలని మనం కోరడం జరుగుతుంది. మొత్తానికి టెట్ సంబంధించి పూర్తి వివరాలు అందజేయడం జరిగింది. ఇందులో ఇక మరొకసారి చూస్తే మన సిలబస్ సంబంధించి ఇతర అంశాలు ఒకసారి మనం బ్రీఫ్గా ఒకసారి చూస్తే మరి పేపర్ వన్ పేపర్ టూ వచ్చేసి paper one one to eighth class మొత్తం పేపర్ వన్ అంటే వన్ టు ఎయిత్ క్లాస్ వరకు టెట్ నిర్వహిస్తున్నారు. యాక్చువల్గా నైన్త్ టెన్త్ ఇందులో మెర్జ్ చేయడం వల్ల మనకు వన్ టు ఎయిత్ విద్యా చట్టం ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. మరి సిబిఐటి మోడల్లో మనకు అంటే కంప్యూటర్ బేస్డ్ మోడల్ మరి పదిహేను ఆరు నుంచి ముప్పై ఆరు అంటే రెండు వేల ఇరవై సంబంధించి జూన్ పదిహేను జూన్ ముప్పై వరకు ఎగ్జామ్ సంబంధించి మరి ఎన్సీఈ ఎన్సీఈ సంబంధించి కావచ్చు, ఇంకా సబ్ క్లాస్ ఆర్టీ సంబంధించి మొత్తం సెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే విద్యా చట్టం ప్రకారం డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్, డిఈడి కావచ్చు, బీఈడి కావచ్చు, bachelor of education, diploma education సంబంధించి అంటే క్వాలిఫికేషన్ సంబంధించి ఇవ్వడం జరిగింది. మరి స్కోర్ ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ రాయొచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి desire improvement over the previous TET score ఎవరైతే ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు రాసుకోవచ్చు. మరి paper one, paper two, paper one మనకు అందరూ తెలిసిన విషయమే. Paper two one to fifth class, paper two one to మన సిక్స్ టు ఎయిత్ క్లాస్ ఇవ్వడం జరిగింది. అంటే సిక్స్ టు టెన్త్ వరకు వస్తాయి. ఇంకా మరి పదిహేను ఆరు రెండు ఇరవై నుంచి ముప్పై ఆరు రెండు ఇరవై వరకు తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు అంటే morning nine to eleven thirty two and half hours one fifty question one fifty minutes సంబంధించి పేపర్ వన్, మధ్యాహ్నం టూ టు ఫోర్ థర్టీ. మరి ఎగ్జామ్ ఫీజు సంబంధించి మనకు పేపర్ వన్ ఒకటే పేపర్ వస్తే సెవెన్ ఫిఫ్టీ, రెండు పేపర్ వస్తే థౌసండ్ రూపీస్ ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. మరి June twenty five price two thousand twenty five rupees టీజీటీకి సంబంధించి seven hundred and fifty only. మరి పేపర్ వన్ పేపర్ రెండు రాస్తే మాత్రం వెయ్యి రూపాయలు. గతంలో ఫ్రీ అన్న ఫ్రీ అన్నారు అంటే DSC తర్వాత మాత్రం అందరికి గతంలో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎగ్జామ్ DSC కంటే ముందు రాసారో అందరు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా మరి సెవెన్ ఫిఫ్టీ పేపర్ రెండు పేపర్ రాస్తే వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఇక అప్లికేషన్ సంబంధించి మరి పదిహేను నుంచి మనకు ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న మిస్టేక్ కూడా ఇవ్వడం, పదో తారీఖు అని పది కాదు, ఇక్కడ పదిహేను పదిహేను నుంచి మనకు ముప్పై వరకు అప్లికేషన్ స్వీకరిస్తారు. ఇక ఎగ్జామ్ సెంటర్ సంబంధించి మన గతంలో ఇక్కడ ఖచ్చితంగా వివాదం ఉంది. ఇక్కడ మాత్రం అన్ని జిల్లాలో ఉంటున్నారు, కానీ ఇక్కడ ఎగ్జామ్ ఆప్షన్ బట్టి ఒక రకంగా ఇస్తున్నారు. మరి ఆల్ టికెట్ వచ్చిన తర్వాత మరి దూరం దూరం జిల్లాలో పడుతుంది. ఖచ్చితంగా ఈసారి విద్యాశాఖ వారు దాన్ని రెక్టిఫై చేయాలి. ఖచ్చితంగా అభ్యర్థులు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ ఆప్షన్ పెట్టుకుంటారో అదే ఆ మూడు సెంటర్లోనే ఖచ్చితంగా ఒకవేళ ఫస్ట్ ఆప్షన్ నిండిపోతే సెకండ్ సెంటర్లో అయినా ఖచ్చితంగా సెంటర్ కేటాయిస్తే అభ్యర్థులకు వెసులుబాటు ఉంటుంది. అలాగే ఎలిజిబిలిటీ వచ్చేసి మనకు same as it is information bulletin ఉంటుంది. మనకు పర్సంటేజ్ విధానం కాబట్టి మరి సెకండ్ ఇయర్ కూడా ఛాన్స్ ఇచ్చారు, ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. పర్సింగ్ వారు కూడా మనకు సెకండ్ ఇయర్లో కూడా మనకు టెట్ రాసుకోవచ్చు. ఇక స్ట్రక్చర్ ఆఫ్ కండక్ట్ సిలబస్ సంబంధించి మరి ఏ మార్పులు లేవు. పేపర్ వన్, పేపర్ టూ వచ్చేసి టీజీటీ సంబంధించి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వెబ్సైట్ నుండి సేమ్ యాజ్ it ఈస్గా ఉంది. ఇక జనరల్ వారికి సిక్స్టీ పర్సెంట్, బీసీ వారికి ఫిఫ్టీ, పిహెచ్సి వారికి ఫార్టీ పర్సెంట్. ఇక వ్యాలిడిటీ పీరియడ్ వచ్చేసి మనకు అంటే యాక్చువల్గా ఇది ఒకసారి టెట్తో DSC ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఖచ్చితంగా ఆ టెట్ అనేది చెల్లదు ఇక రూల్ ప్రకారం. The valid of period of T G T qualifying certificate appointment unless otherwise notified Government Telangana. Weightage twenty percent weightage ఇస్తారు. మరి ప్రజెంట్ సెకండ్ ఇయర్లో కూడా ఛాన్స్ రాసుకోవచ్చు. ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే ఇది అప్డేట్. ఖచ్చితంగా DSC కూడా త్వరగానే రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడైతే మనకు రెండు నెలల టైం ఇచ్చారు. ప్రతిసారి కూడా డి టెట్ నోటిఫికేషన్కు రెండు నెలల టైం ఇస్తున్నారు కాబట్టి ఆ గతంలో ఎన్ని టెట్లు తీసుకున్నా నలభై నుంచి రెండు నెలల టైం ఇస్తున్నారు. మరి ఇప్పుడు మనకు జూన్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మరి ఈ రకంగా చూస్తే మనం ఆల్రెడీ చూసుకోవచ్చు క్లియర్గా. జూన్ మనకు జూన్ పదిహేను నుంచి జూన్ ముప్పై వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మనకు జూలై ఇరవై రెండున టెట్ ఫలితాలు వచ్చేటప్పుడు ఒక ఈ మధ్యలో ఒకవేళ ప్రభుత్వం త్వరగా DSC చేయాలని భావిస్తే ఖచ్చితంగా మరి ఈ లోపు వస్తే మనకు టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మరొక వారం ప- గతంలో లాగే టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మరొక వారం పది రోజులు కూడా DSC అప్లికేషన్ తీసుకుంటారు కాబట్టి మనకు ఒకవేళ ఇక్కడ జూలై ఇరవై రెండు జూలై ఇరవై రెండు సంబంధించి టెట్ సంబంధించి రిజల్ట్ అది ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా జూలై ఒకవేళ మనకు జూన్ లోపే DSC రిజల్ట్ అంటే జూలై లోపే DSC సంబంధించి నోటిఫికేషన్ వస్తే మనకు టెట్ సంబంధించి జూలై ఇరవై రెండు వస్తుంది కాబట్టి జూలై ముప్పై వరకు కూడా DSC అప్లికేషన్ తీసుకొని మనకు మరొక అరవై రోజులు గ్యాప్ ఇస్తారు కాబట్టి రిజల్ట్ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు యాభై రోజుల టైం గతంలో కూడా ఇచ్చారు కాబట్టి మనొక మరి మనకు దీని ప్రకారం అయితే మనకు DSC సంబంధించి మాత్రం పరీక్షలు ఖచ్చితంగా జూలై ఇప్పుడు ఇరవై రెండు టెట్ రిజల్ట్ వస్తుంది కాబట్టి జూలై ముప్పై వరకు DSC అప్లికేషన్ తీసుకుంటే ఒకవేళ మన ఆగస్టు లేదా సెప్టెంబర్ అంటే సెప్టెంబర్లో మనకు DSC ఎగ్జామ్ జరిగే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అది కూడా ఖచ్చితంగా జూన్ లోపు అంటే ఈ టెట్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి టెట్ సంబంధించి ప్రక్రియ ముగిసి టెట్ రిజల్ట్ వచ్చిన వచ్చే లోపు DSC నోటిఫికేషన్ ఇస్తే మరి టెట్ రిజల్ట్ వచ్చే లోపు DSC నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మనకు టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడం, పాత వాళ్ళు కూడా అందరూ అప్లై చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా DSC సంబంధించి రిజల్ట్ వచ్చిన తర్వాత మరొక వారం రోజులు ఎక్స్టెండ్ చేసినా మనకు జూలై ముప్పై వరకు DSC అప్లికేషన్ తీసుకున్నా మనకు ఖచ్చితంగా సెప్టెంబర్లో DSC అంటే సెప్టెంబర్ లోపు అయితే DSC DSC ఉండే అవకాశం అయితే పరీక్షలు ఉండే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా నోటిఫికేషన్ ఎప్పుడైనా రాని ఖచ్చితంగా మూ మనకి ఇప్పుడు DSC డైరెక్ట్ నోటిఫికేషన్ ఇచ్చినా అంటే వచ్చే నెలలో ఇచ్చినా మనకు ఖచ్చితంగా టైం దొరుకుతుంది కాబట్టి ప్రభుత్వం అయితే త్వరగా DSC నోటిఫికేషన్ పై నిర్ణయం తీసుకుంటే బాగుంది. ఎందుకంటే మళ్ళీ జూలై ఇరవై రెండు రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ కాలయాపన చేసి మళ్ళీ అట్లా ఉంటే ఖచ్చితంగా నవంబర్లో మరొకటి టెట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి ప్రభుత్వం అయితే ఈ దిశగా ఆలోచించి త్వరగా ఎస్సీ వర్గీకరణ గెలుపు రాగానే మనకు వచ్చే నెలలో మే తర్వాత మే లేదా జూన్ ఎప్పుడు DSC నోటిఫికేషన్ ఇచ్చినా ప్రభుత్వం కాస్త త్వరగా వచ్చేటట్టు చూస్తే అలాగే పదివేల ఖాళీకి ఇస్తే ప్రభుత్వం కూడా మంచి పేరు ఉంటుంది, నిరుద్యోగులు కూడా మరి న్యాయం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచిస్తే ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉంటే ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.